जय जिनेंद्र, जय गुरुदेव। ये Kanaka Mahalakshmi sarees centre Guntur 1942 में रखा है। फिर पेंसिल कलंकारी में फिर माल आ चुका है, देख लीजिए।
penkalamkari
penkalamkari item మాత్రం చాలా బాగుంటుందండి. పెన్ కలంకారీ ఇది మళ్ళీ ఇవాళ రీస్టాక్ అయ్యింది. ఇవాళ ఏం వారం అంటే బుధవారం. బుధవారం రోజు మళ్ళీ రీస్టాక్ చేసి, ఎందుకంటే నిన్న 100 పీసులు తెచ్చారు. 100 పీసులు ఒక గంటలో అయిపోయిందండి. మళ్ళీ రీస్టాక్ అయింది కొత్త స్టాకు. ఓన్లీ 450 రూపాయలకే మీకు pencil kalamkari sarees with blouse అనమాట. 500 మీటర్ల చీర, 1 మీటర్ బ్లౌజ్తో పాటు మీకు పెన్సిల్ కలంకారీ రీస్టాక్ అయింది. డిజైన్స్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ డిజైన్స్. ఒక్క ట్రిప్కి ఏంటంటే ఒక 100 చీరలే వస్తాయండి. ఎందుకంటే రోజుకు 100 చీరల కంటే ఎక్కువ తయారు కాదు. నిన్న 100 చీరలు వచ్చినాయి, మా అబ్బాయి వీడియో పెట్టాడు. సాయంత్రం కల్లా వాళ్ళు అమ్మేసామండి. ఇవాళ మళ్ళీ రీస్టాక్ అయింది. చాలామంది అడుగుతున్నారు, మాకు బొమ్మలు లేకుండా కావాలండి, ఆకులు చెట్లు కావాలండి, కొమ్మలు కావాలండి అంటే వాళ్ళ కోసం మళ్ళీ స్పెషల్గా తయారు చేయించాం అనమాట.
నమాజ్ నమాజ్
ఎందుకంటే చాలా ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసుకోండి, దీనికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ సపరేట్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా బాగుంటుంది మీకు, మీటర్ బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుందండి ఐటమ్ మాత్రం. అదిగోండి ఇలా ఫ్లవర్స్ లేకుండా మినిమం 5 చీరలు అండి, తక్కువ మాత్రం ఏమో హోల్సేల్ కానీ ఏదైనా కానీ మినిమం 5 చీరలు తీసుకోవాలి. ఇది చూడండి, ఇది సెట్ అనమాట. ఇది సెట్ వైజ్ వస్తుంది కలర్స్. కానీ మేము ఏంటంటే కలర్స్ కూడా సెట్ కాకుండా మీకు ఎలా కంటే అలా మినిమం అన్ని డిజైన్లు కలిపి 5 చీరలు తీసుకోవాలి. ఇది మాత్రం గ్యారెంటీ అండి. కనక మహాలక్ష్మి శారీస్ అంటే గుంటూరు అండి. ఇది ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త వీడియోలతో ముందుకు వస్తుంది అనమాట. Kanaka Mahalakshmi sarees centre top to top designs తయారు చేస్తున్నామండి మేము ప్రతి ట్రిప్ మీకు. చూడండి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. 500 మీటర్ల చీర సపరేట్ బ్లౌజ్ అండి, మొత్తం 600 మీటర్ల చీర అనమాట. పెన్ కలంకారీ అంటారు దీన్ని.
वो देखो वो देखो,
ఐటమ్ బాగుంటుంది, కలర్స్ కూడా చూడండి చాలా బాగుంటాయి. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. చూసుకోండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఒరిజినల్ కలంకారీ డిజైన్స్ అంటే ఇది. మేడం ఈ చీరలు తయారు చేయాలంటే చాలా కష్టం అమ్మా, ఉన్న విషయం చెప్తున్నా, చాలా కష్టం అన్నమాట పని. ఏదో తీసి మారే కాకండి, కలంకారీ చీరలు అంటే చాలా కష్టమైన పని. పనితనాన్ని గుర్తుంచుకోండి అది అంతవరకే. కానీ మీకు ఐటమ్ మాత్రం చూసే పని లేదండి. సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చినాయి ఈసారి మాత్రం.
రంగు రంగు గ్యారంటీ,
కలర్స్ కూడా మీకు 5 కలర్స్ మినిమం వస్తాయండి, అంతకన్నా ఎక్కువ కలర్స్ రావు. ఓన్లీ 5 కలర్స్ వస్తాయండి దీనిలో మాత్రం, అంతవరకే. కానీ ఎక్కువ కలర్స్ మాత్రం వీటిలో తయారు కాదు, ఎందుకంటే అన్నీ Vegetable colours, natural colours అనమాట ఇవన్నీ.
natural colours.
అందువల్ల మీకు ఏ డిజైన్ అయినా కలుపుకోండి. దీనిలో 15 డిజైన్లు ఉన్నాయి, దాదాపుగా 15 డిజైన్లు ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్స్ చూసుకొని 5 చీరలు మినిమం తీసుకోవాలి, 1 2 మాత్రం ఇవ్వము. ఓన్లీ 450 రూపాయలకే మీకు ఇది ఐటమ్ ఇచ్చేస్తున్నాం అంటే అర్థం చేసుకో.
నమాజ్ బన్వార్ కాంబినేషన్
సూపర్ సూపర్ రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వాలని కూడా బాగుంటుంది కాకే.
उनमें बोमा नहीं है नहीं ना कोई नमाज पढ़ना है तो।
అదిగోండి, ఇలాంటి ఐటమ్ ఎందుకు తెప్పిస్తున్నా అంటే చాలా మంది నమాజ్ చదవటానికి మాకు బొమ్మలు వద్దండి అంటారు. అందుకోసం మీకు బొమ్మలు లేకుండా కూడా ఇలా డిజైన్స్ వస్తాయి. మా మార్వాడీస్లో కూడా ఇట్లా బొమ్మలు వాడరండి. అందువల్ల ఇట్లాంటి పెన్సిల్ కలంకారీలో డిజైన్స్ తీసే, కానీ వితౌట్ ఫిగర్స్ మాత్రం చాలా తక్కువ డిజైన్స్ అనేది తయారయ్యేది. రెండో మూడో డిజైన్స్ తయారవుతుంది, అంతకని ఎక్కువ కాదు. దాన్ని బట్టి మీరు తొందరగా సెలక్షన్ చేసుకొని షాప్ దగ్గరికి వచ్చి సెలక్షన్ చేసుకొని వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ చేయాలంటే మీరు నంబర్ ఇస్తాం, మీకు ఫోన్ చేస్తే మీకు వీడియో కాల్ నెంబర్ ఇస్తారు. ఆ వీడియో కాల్ నెంబర్ మీద మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఎన్ని టాప్ టు టాప్ డిజైన్స్. ఇలాంటి డిజైన్స్ మాత్రం ఇది 7th time అండి. ఈ నెలలో నేను 7వ ట్రిప్ అనమాట తెప్పియటం మీకు ఈ సరుకు. అంత సరుకు తయారు చేస్తున్నా కూడా గాలికి ఎగిరిపోతుంది అన్నమాట. ఎందుకంటే మంచి మే నెల ఎండలంటే అది తెలిసిందే. ఇంకా నెక్స్ట్ వచ్చేది రోహిణీ కాంతులు. రోహిణీ కాంతులు అంటే ఇంకా ఎండలు మండిపోతాయి అనమాట మీకు. అట్లాంటి మంచి ఎండాకాలంలో మీకు సమ్మర్ కూల్ ఐటమ్ అనమాట. చాలా మెత్తగా చాలా ఫీలింగ్ ఉంటుంది అనమాట. వంద అన్నట్టు ఊరు చాలా చల్లగా చాలా ఫీలింగ్ వస్తుంది అనమాట మీకు. ఐటమ్ కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు మీరు మాత్రం, దీనిలో డోకా లేదు.
ये पकड़ो पकड़ो।
450 రూపాయలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి మేము ఇచ్చేది. ఏందండి మీరు అంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తారంటే మాకు చీర 10 రూపాయలు వచ్చినా చాలండి. సాయంత్రం కల్లా ఒక మనిషి 5 చీరలు కొన్నారంటే 50 రూపాయలు వస్తాయి. అర్థమైందా? అట్లా 10 చీరలు అమ్మాయంటే 500 సంపాదిస్తాం. అంతకన్నా ఇంకా లాభం అవసరం లేదు మనకి. తక్కువ లాభం వేసుకుంటే ఏంటంటే సరుకు ఎక్కువ వెళ్ళిపోయింది.
दमका हो गाड़ी वैसा।
అదే లాభం చూసుకుంటే సరుకు అక్కడే ఆగిపోతుంది.
ये पकड़ो।
ఇలాంటి టేస్టబుల్ ఐటమ్, ఇలాంటి డిసిప్లిన్ ఐటమ్ మాత్రం మీకు మల్మల్ కాటన్లో కలంకారీ అంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట. క్లాత్ కూడా సూపర్ క్వాలిటీ అనమాట. మీకు దీనిలో చూసే పని లేదు.
डोरिया क्लॉथ,
లోపల కొన్ని డోరియా కూడా వచ్చిన చీరలు, అలాంటి డోరియా చీరలు చాలా తక్కువ రేర్ వస్తాయి అనమాట. అది దీనిలోనే ఇలా జరీ బార్డర్, ఇలా జరీ బార్డర్ చీరలు కూడా వచ్చినాయి. ఇది కూడా సేమ్ రేట్ ఇచ్చేస్తున్నాం అనమాట.
निजाम बॉर्डर
ఇది కూడా సేమ్ అదే రేట్ ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే 1-2 చీరలకు మేము లాభం తీసుకోము. ఎందుకంటే కస్టమర్ కట్టుకుంటే హ్యాపీగా ఉండాలి. మినిమం 5 శారీస్ అండి, 5 శారీస్ తక్కువ మాత్రమే. ఇలాంటి కలంకారీ ప్రింట్స్ కావాలంటే Kanaka Mahalakshmi sarees center Guntur అండి. మీరు తప్పకుండా రావాల్సిందే. మేము ఇచ్చే రీజనబుల్ ప్రైజెస్ మాత్రం మేము మార్కెట్లో ఎవరు ఇవ్వలేదు, అంత మాత్రం గ్యారంటీ. ఇది కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర భాస్కర్ డీలర్స్ దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుందండి. ఆ పోలీస్ స్టేషన్కి గాంధీ బొమ్మ మధ్యలో ఉంటుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే టాప్ అన్నమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే కాటన్ ప్రపంచంలో ప్రతి దానిలో మీకు ప్రతి వీడియోలో మీకు కొత్త కొత్త ఐటమ్స్ ఇస్తున్నాం. మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పేరు మీద. అది చెక్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. ప్రతి వీడియో మీకు దానిలో అప్లోడ్ అయ్యి ఉంటాయి. ఇంకా డిజైన్స్ చూపిస్తున్నా చూడండి. మొత్తం మీకు 120 చీరలు ఇవ్వాలి పొద్దునే రెడీ అయ్యి వచ్చిందండి. చూడండి, ఇది చూడండి, ఇది డిజైన్ ఇంకా బాగుంటుంది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి బార్డర్ శారీస్ కూడా ఎప్పుడన్నా రేర్ అనమాట, ఒక్కోటి వచ్చేది.
बराबर पकड़ियो तो।
అలాంటి శారీ కూడా మీకును ఆ 450 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది. అంటే చూడండి డిజైన్స్ మాత్రం టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. అన్ని కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇస్తుంది. ఇలాంటి డిజైన్స్ మాత్రం మీరు మిస్ అవ్వద్దు. ఇలాంటి డిజైన్స్ మిస్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ దొరకాలంటే కష్టం అండి. ఎండాకాలం మే నెల ఎండల్లో మీకు మంచి కాటన్ శారీస్ వచ్చినాయి.
Kalamkari sarees 450 రూపాయలు మాత్రమే. చూడండి, ఫోన్ చేయండి, నంబర్లో నోట్ చేసుకోండి. టీవీలో వచ్చే నెంబరు ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నది. ఇదిగోండి, జాకెట్ కూడా దీనిలో యాంటిక్ జాకెట్లు వస్తాయి. జాకెట్లు కూడా చూసారు ఎలా ఉన్నాయి, అట్లాంటి ప్రింటెడ్ జాకెట్ సపరేట్ వస్తాయి అనమాట. మీకు జాకెట్ బిట్ కూడా చాలా బాగుంటుంది అండి. ఐటమ్ ఒకటి చూసే పని లేదు. Top to top item Kanaka Mahalakshmi saree centre మీకు ఇచ్చేది. ఒక్కటి శారీకి ఒకసారి డిజైన్ సంబంధం లేదు. టాప్ టు టాప్ డిజైన్స్ మీకు వచ్చేసింది అనమాట. Kanaka Mahalakshmi saree centre Guntur అండి. ఇది guntur. చాలా మంది వీడియోలో అడ్రస్ చెప్పట్లేదండి. అడ్రస్ ప్రతి వీడియోలో చెప్తామండి, చెప్పకుండా ఉండదు. లేదనుకుంటే పైన 4 నంబర్లు ఉన్నాయి కదా, ఆ నంబర్కి మీకు ఫోన్ చేసినా కూడా మీకు అడ్రస్ చెప్పేస్తారు. ఇలాంటి శారీస్ కావాలి మాత్రం మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రావాల్సిందే. 450 రూపాయలు అంటే మినిమం 5 చీరలు తీసుకోవాలి. 5 చీరలు తక్కువ మాత్రం వీడియో కాల్ చేయొద్దు. మాది మెయిన్ హోల్సేల్ కాబట్టి. డిజైన్స్ కూడా చూసారు, ప్రతి డిజైన్ అప్డేట్ ఉంటుంది అనమాట మీకు. ఇలాంటి
మన क्या क्या సెట్ వైజ్ లే ఒక యూనిక్
మేము చాలా మంది హోల్సేల్ అంటే సెట్ వైజ్ తీసుకోమంటారు. మేము కాదు సెట్ వైజ్ తీసుకోమంటాం. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులకు 5 చీరలు కలిపారు అనుకోండి, డిజైన్లు అర్థమవుతుంది అనమాట. అందువల్ల మేము సెట్ వైజ్ లేకుండా విడివిడిగా ఏది నచ్చితే అది తీసుకోమని చెప్పి కంప్లీట్గా కస్టమర్ చెప్తాను అనమాట. Thank you for watching this video. Kanaka Mahalakshmi saree centre pencil Kalamkari only 450 రూపాయలకే ఇవాళ అందిస్తున్నారు. Thank you. With blouse item అనమాట.
with blouse.
ఐటమ్ కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. హలో చెప్పండి.